ఎన్నిసార్లు చేసినా మురుకులు గట్టిగా వస్తున్నాయా? అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడూ చేసే రొటీన్ స్టైల్లో కాకుండా కొత్తగా ఇలా ట్రై చేయండి. మురుకులు క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వచ్చు. ముందుగా అయితే ఈ మురుకుల కోసం ఒక కుక్కర్ గిన్నెలోకి ముప్పావు కప్పు పచ్చిశనగపప్పు తీసుకోండి. శనగపిండి పట్టించుకుంటాం కదా, ఆ పప్పు ఇవి. తర్వాత పావు కప్పు పెసరపప్పు తీసుకొని ఇందులో తగినన్ని నీళ్లు వేసుకొని ఒకటికి రెండు సార్లు పప్పునైతే శుభ్రంగా కడిగేసి ఓ మూడు కప్పుల దాకా వాటర్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేస్తే చక్కగా పప్పు ఇలా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. శనగపిండికి బదులు ఇలా ఉడికించుకున్న పప్పు పేస్ట్ని వాడి మురుకులు అయితే ప్రిపేర్ చేసుకుంటాము. ఇక ఒక పెద్ద వెడల్పాటి ప్లేట్ తీసుకొని అందులోకి నాలుగు కప్పుల దాకా పొడి బియ్యం పిండి, ఇందులోనే ఒక మూడు నాలుగు స్పూన్లు దాకా వాము వేసుకోండి. వాము డైజెషన్కి మంచిది కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోండి. రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక గుప్పెడు దాకా నువ్వులు, కారం రుచికి తగ్గట్లుగా, ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేసుకొని పిండిలో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని మొత్తం పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని సాఫ్ట్ ముద్దలాగా తడుపుకోండి. ఇలా ముద్దలాగా తడుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఇలా మురుకుల గొట్టంలో పెట్టేసి ఒక తడి క్లాత్ మీద మురుకులను అయితే ఒత్తుకోండి. ఇలా మురుకుల్ని ఒత్తుకున్న తర్వాత వీటిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవటమే. ఆయిల్ అయితే ముందుగానే నేను డీప్ ఫ్రై కోసం పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్న మురుకులు కాకుండా డైరెక్ట్గా ఆయిల్లోనే ఒకే పెద్ద సైజ్ చక్రం లాగా ఒత్తేసుకోవచ్చు. చక్కగా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే మురుకులు అయితే రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి.